హాయ్ అండి, ఈరోజు పిల్లలకి వచ్చేసి ఎగ్ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు మా చిన్న అబ్బాయి ఫస్ట్ లేచి నన్నైతే లేపాడు, అమ్మ లే స్కూల్కి టైం అవుతుంది కదా అని చెప్పేసి. ఈ మధ్య ఏందో ఈ చలికి అసలు చాలా ఒళ్ళు బద్ధకం వచ్చేస్తుంది. కొంచెం లేస్తే కూడా కొంచెం సేపు పడుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది నాకైతే. ఇక మా బాబు లేచి లేపేసరికి ఇంకా లేచి టైం చూసుకునేసరికి 6:30 అయింది. ఇంకా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఎగ్స్ ఉంటే ఎగ్స్ టమాటా వేసి కర్రీ అయితే ఇలా చేస్తున్నాను. మా చిన్న అబ్బాయి ఎప్పుడు ఫస్టే లేస్తాడనమాట. నేను లేచేసరికి వాడు లేచి ఉంటాడు. ఈ మధ్య ఈరోజు ఏందో లేచి నాకు లేపాడు, మళ్ళీ టైం అవుతుంది కదా స్కూల్కి అని చెప్పేసి. అప్పుడు లేచాను నేనైతే. వాడు వెళ్ళి బ్రష్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను నాకు వంట పని పూర్తి చేసేసి మా పెద్ద అబ్బాయిని అయితే నిద్ర లేపడానికి వెళ్ళాను. వాడు ఎప్పుడు కొంచెం లేజీగానే ఉంటాడు నిద్రపోవడానికి. నైట్ టైం అయితే త్వరగా నిద్రపోడు వాడు, 9కి అలా నిద్రపోతాడు కదా, అందుకే వాడు కొంచెం లేట్గా అయితే లేస్తాడు. మా చిన్న అబ్బాయి అయితే వాడి డిన్నర్ ఫినిష్ అవగానే నిద్రపోతాడు. 7:30కి 7కి నిద్రపోయిన రోజులు కూడా ఉన్నాయి. వాడు త్వరగానే నిద్రపోతాడు, ఎర్లీగానే లేస్తాడు నిద్ర. మా పెద్ద అబ్బాయి ఎందుకో కొంచెం లేట్గా పండుకుంటున్నాడు, అందుకే కొంచెం లేట్గా నిద్ర లేస్తాడు. లేట్ అంటే ఏం లేదండి, 7కి అలా లేస్తాడు. మా చిన్న అబ్బాయి వచ్చేసి 6:30కి అలా లేస్తాడు అన్నమాట. వీడియో నుంచి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.